ప్రైవేటు పాఠశాలల మోజులో పడి విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలను నిర్లక్ష్యం చేయడం బాధాకరమని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ప్రభుత్వం విశాలమైనటువంటి తరగతి గదులతో పాటు క్రీడా ప్రాంగణాలు ఉన్నటువంటి పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో ఏర్పాటు చేస్తే విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం సౌకర్యాలు లేని ప్రైవేటు పాఠశాలలో విద్యార్థులను చేర్పించడం సరైంది కాదన్నారు. కనీస వసతులు లేక విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలో బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న చిన్న డబ్బాల్లాంటి గదుల్లో ప్రైవేటు పాఠశాలలో విద్యా బోధన ఉంటుందన్నారు. సరైన విద్యార్హతలు లేని ఉపాధ్యాయులు ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్నారని ఆరోపించారు. కనీసం డిగ్రీ పాస్ కాని వారు ప్రైవేటు పాఠశాలలో బోధన చేస్తున్నారని వెల్లడించారు. విద్యార్థుల తల్లిదండ్రులు, యువత మేల్కొని ప్రైవేటు పాఠశాలలో కాకుండా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు చేర్పించే విధంగా నూతన ఉద్యమానికి శ్రీకారం చుట్టాలన్నారు.
మరి ఈ మిడిదొడ్డిలో ఉన్న స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకుంటున్నారు. మరి ఎందుకు చదువుకుంటున్నారు వాళ్ళందరూ? మరి గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక్కొక్క టీచర్కు లక్ష రూపాయలు తక్కువైతే సాలరీ ఎవరికి లేదు, ఉన్నదా? లక్ష యాభై వేలు, లక్ష ముప్పై వేలు, లక్ష నలభై వేలు, ఎనభై వేల నుంచి మరి ఇంత సాలరీలు ఇచ్చి వాళ్ళు కష్టపడి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివి మరి గవర్నమెంట్ టీచర్ కావాలంటే ఎంత కష్టమో మీకు తెలుసు. మరి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి కూడా మనం ఈరోజు విద్యార్థులు వస్తలేరంటే ఎక్కడో లోపం ఉన్నది. మనం కూడా ఆలోచించాలి. మన విద్యార్థులను ప్రైవేట్ స్కూళ్ళకు పోతే మీకు కూడా తెలుసు, మరి ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళు టీచర్లకు ఎట్లా ఎంత సాలరీలు ఇస్తారు, మరి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాడి క్వాలిఫికేషన్ ఏంది, మరి వాళ్ళ దగ్గర ఉన్న రూమ్ సైజ్ ఎంత ఉంటుంది, ఆ రూమ్ ఎంత పెద్దగా ఉంటుంది, ఎంత చిన్నగా ఉంటుంది, దాంట్లో మరి కిక్కిరిసి మరి మనం ప్రైవేట్ స్కూళ్ళకు పోతున్నాం. మరి ఇంత మంచి గవర్నమెంట్ కట్టిన స్కూళ్ళకు మన విద్యార్థులు రావట్లేదు, ఎక్కడో లోపం ఉన్నది ఇది. మరి లోపాన్ని సరిదిద్దాల్సిన ప్రభుత్వాల మీద కూడా ఉంటుంది. ఏ ప్రభుత్వం అని నేను ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, రేషనలైజేషన్ ఇంపార్టెంట్. గవర్నమెంట్ స్కూళ్ళలో మరి టీచర్లు మరి వీళ్ళు బాగా చెప్తారా, వాళ్ళు బాగా చెప్తారా, ఎవరు క్వాలిటీ ఉంటుందని చెప్పి ఒకసారి ఆలోచించాలి. ఆ పేరెంట్స్ కూడా ఏదో ప్రైవేట్ స్కూల్ స్కూల్ అనగానే అదొక సోషల్గా ఏదో ఫీల్ కావడం తప్ప మరి ఆడ ఏం ఉండదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఘోరాది ఘోరంగా ఉంటుంది. రెండు మూడు డబ్బల్ డబ్బల్ బిల్డింగ్లు కడతారు, దాంట్లోకి ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయినా కానీ మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా వాళ్ళు లాభం కోసం చదువు చెప్తారు తప్ప పిల్లలు ఏదో భవిష్యత్తులో ఇంకేదో కావాలని చెప్పి వాళ్ళకు ఆ ఉద్దేశం ఉండదు. మరి మనం ఇంత మంచి స్కూల్స్, ఇంత మంచి గాలి వెంటిలేషన్ ఉన్న క్లాస్ రూమ్స్, ఇంత గ్రౌండ్, మంచి కాంపౌండ్ వాళ్ళు, ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని మిడిదొడ్డికి ఒక మంచి పేరు తేవాలని చెప్పి మా మిడిదొడ్డిలో స్థానిక నాయకులు చాలామంది వచ్చారు. వారు కూడా మరి నేను వ్యక్తిగతంగా నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ స్కూల్లో మీరు కూడా భాగస్వామ్యం కండ్రి. మరి ఈ ఒక్క స్కూలే కాదు, అన్ని ఏ గ్రామంలో ఆ గ్రామంలో కూడా కొద్దిగా గొప్ప మీరు ఒక వారానికి ఒక రెండు రోజులు, ఒక రోజు, మూడు రోజులు సమయం ఇచ్చి స్కూల్లో ఏ విధంగా ఉన్నది, టీచర్లు పనిచేస్తున్నారా, నల్లాలు వస్తున్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, క్లీనింగ్ ఉన్నదా, మరి పిల్లలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మరి మీరు కూడా కొంత మీ వంతుగా సహాయం చేయవలసిందిగా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ, మరి పోలీసులకు వీళ్ళకి మా ఎస్ఐ గారికి వాళ్ళకి కూడా తెలుస్తుంటుంది ఎన్ని ఆటోలు తిరుగుతున్నాయి. రోజు ఆటోలలో ఒక్కొక్క ఆటోలలో కుక్కి కుక్కి తీసుకుపోతున్నారు. కంట్రోల్ కూడా చెయ్యాలి మీరు కూడా, ఎందుకంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి. పి- పిల్లలు ఏదో ప్రైవేట్ స్కూళ్ళ మీద ఒక మోజు కొద్ది పోతున్నారు తప్ప, మరి నాకు తెలిసి అయితే ఏ ప్రైవేట్ స్కూల్లో టీచర్కు పదిహేను ఇరవై ముప్పై వేల కంటే జీతం కూడా ఎక్కువ, సాలరీ కూడా ఎక్కువ ఉండదు. ఇది నిజంగా వాస్తవమే. ఇంత ఖర్చు పెట్టి మనం చదివిస్తే మరి ఇన్ని డబ్బులు పెట్టి కూడా మనకు క్వాలిటీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూళ్ళలో రాకపోవడం కూడా ఇదందరూ మనం ఒక బాధ్యతగా తీసుకోవాలి. ఒకటే ప్రభుత్వమే చేస్తుంది కదా, మనం ఎందుకు పట్టించుకోవద్దంటే ఏ పని కూడా కాదు. ఈరోజు ఏ ఊర్లే ఏ పౌరుడు కానీ ఏ ఆ సంబంధించిన ఏ పార్టీ ఆ పార్టీ అనుకుంటే ప్రతి లీడర్ కూడా ప్రతి ప్రజా సంక్షేమంలో ఉన్నప్పుడు మరి ప్రజల కోసం ఒక సమాజం కోసం పనిచేసే ఉద్దేశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి మరి అన్ని స్కూళ్ళలో కూడా మనం కొంత టైం స్పెండ్ చేసినట్టయితే డెఫినెట్గా దీన్ని భవిష్యత్తులో కూడా ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటిని కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు.